AndhraPradesh, Telangana రాష్ట్రాలు ప్రవేశపెట్టిన జీవో నెంబర్ ఇరవై ముప్పై మూడు ద్వారా ఎస్సీ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని పత్తిపాడు మండలానికి చెందిన పాటిబండ్ల సుధాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఎస్సీ విద్యార్థుల ఉన్నత విద్య కోసం ఎన్టీఏ శ్రేష్ఠ పథకాన్ని ప్రవేశపెట్టి సెకండ్ ఇయర్ వరకు కేంద్ర ప్రభుత్వమే ఫీజులు చెల్లించిందని గుర్తు చేశారు. తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు తెచ్చిన జీవో కారణంగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఐఐటి, త్రిబుల్ IT, neat పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించినప్పటికీ నాన్ లోకల్ గా పరిగణిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎస్సీ బిడ్డల ఉన్నత విద్య కోసం ప్రోత్సాహం కల్పిస్తూ ఆ యొక్క ఎన్టీఏ శ్రేష్ఠ పథకాన్ని అమలు చేయడం జరిగింది. తదనంతరం ఈ శ్రేష్ఠ పథకం ద్వారా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అంటే సెకండ్ ఇయర్ వరకు ఈ ఉన్నత విద్యను అభ్యసించేందుకు కేంద్ర ప్రభుత్వమే సంబంధిత ఫీజులు మొత్తం కూడా చెల్లించేటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో ఇటీవల కాలంలో ఏపీ AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై తీసుకురావడం, అదేవిధంగా Telangana రాష్ట్ర ప్రభుత్వం ముప్పై మూడు జీవోని తీసుకురావడం వల్ల నెక్స్ట్ ఆ విద్యార్థిని విద్యార్థులు చదువు ముగించుకొని అదే స్వస్థలానికి రావడంతో మళ్ళీ ఐఐటి కావచ్చు, త్రిబుల్ IT కావచ్చు, నీట్ కావచ్చు, వీళ్ళు ఉత్తమ ర్యాంక్ సాధించినప్పటికీ కూడా ఉన్నత విద్యను చేరుకోలేకపోవడం, నాన్ లోకల్గా పరిగణించడం, ఆయా అంతర్జాతీయ ప్రామాణికాలు కలిగినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో, పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా శాపంగా మారేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వం మరలా చొరవ చూపించాలని చెప్పేసి మా యొక్క సమస్యని తల్లిదండ్రులుగా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం.
ఎత్తిండు పురుగు.
ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో మరి ఈ యొక్క సమస్యని జిల్లా పాలనాధికారి వారికి వినతి పత్రం ద్వారా అందిస్తూ నేను ఈరోజు Guntur జిల్లాలోని జిల్లా పాలనాధికారి వారి అధికారుల వారికి వినతి పత్రం అందజేయడం జరిగిందండి.
ఆ పథకాన్ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం బ్యాన్ చేసింది, తీసేసి జీవో రూపంలో?
జీవో రూపంలో ఎందుకు తీసుకొచ్చింది అనేది ఇక్కడ కొంత ఏం జరుగుతుందనేది అర్థం కాని పరిస్థితి అయితే కూడా ఇక్కడ తల్లిదండ్రులుగా మాకు అర్థం కావట్లేదు. ప్లస్ అదేవిధంగా ఈ సమస్యతో రకరకాల ఇబ్బందులు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, రెండు రాష్ట్రాల వ్యాప్తంగా కావచ్చు కూడా ఏటా మూడు వేల మంది విద్యార్థిని విద్యార్థులు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా పెంచాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులుగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా మేమందరం కూడా ఈరోజు కదలిక కదిలి ఈరోజు మొత్తం కూడా ఆయా రా ఆయా జిల్లాల్లో కూడా వినతి పత్రం అందజేస్తాం.